దేవుని నుంచి మనము దూరముగా వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు మనల్ని తన దగ్గరకు తీసుకెళ్ళడానికి నయానా భయానా చేసిన ప్రయత్నాలు విఫలమవ్వగా దేవుడు అంటాడు, నా కుమారుడా, నీవు ఇక నన్ను దాటి వెళ్ళిపోతే మా భయంకరమైన ప్రమాదంలో పడతావు, దేర్ఫోర్ ఎప్పటికైనా నా వైపుకు తిరుగు అని బాధలు, శ్రమలు, కష్టాలను అనుమతించడం ద్వారా దేవుడు మనల్ని తనకు సమీపస్తులనుగా చేస్తాడు. దేవుడు మనకు సమీపముగా రావడం, మనము దేవునికి సమీపముగా వెళ్ళడం రెండు కూడా అత్యంత ప్రాముఖ్యమైనవి మానవ జీవితంలో. చాలామంది దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయడానికి చిన్ని చిన్ని సాకులు, కారణాలు. కానీ దేవుడు అడిగేది ఏమిటో తెలుసా? ఆయన ప్రజలు మానక తన మందిరములో తన ప్రజలు సమకూడి ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలని, ఒకరినొకరు హెచ్చరించుకోవాలని, ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవడం కోసం తన మందిరములో మనము ఏకం కావాలని, ఐక్యం కావాలని హెబ్రీ గ్రంథకర్త అపోస్తుడైన పౌలు భక్తుడు ఉద్ఘాటించాడు. కనుక దేవుని మందిరం అనేది ఆచారం కొరకు, అలవాటు కొరకు కాదు, కానీ దేవునితో సహవాసం, దేవుని ప్రజలతో సహవాసం చేస్తూ వారిని బట్టి మనము ప్రోత్సహించబడాలి. వారిని బట్టి వారిచ్చే తోటి విశ్వాసుల సహవాసము వలన మనము ధైర్యపరచబడాలి, ప్రోత్సహించబడాలి. అందుకోసము దేవుని మందిరములో మనము క్రమం తప్పకుండా పాల్గొనాలి. అలాగున దేవుని నుండి దూరముగా వెళ్ళిన ప్రజలు ఎవరైనప్పటికీ కూడా దేవుడు వారిని తన వైపుకు త్రిప్పుకోవడానికి కొన్నిసార్లు ఎలాంటి అనుభవాలను అనుమతిస్తాడు.